సమాధానములు మీకు తోడయుండుగాక. దేవుని సందేశం కొరకైన నేటి భాగము యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనం నుండి 16 వరకు. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసితిని. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మను ఏర్పరచుకుని నియమించితిని. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ప్రజలు అనేక విశ్వాసాలను కలిగిన వారిగా ఉండడం సహజమైన విషయం. అయితే క్రైస్తవునికి ఉన్న జీవితం ఫ్రూట్ఫుల్ క్రిస్టియానిటీ, ఇది ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఎందుకనగా ప్రభు మనను ప్రేమించి మన కోసమై ఆయన తన ప్రాణమును అర్పించాడు. ఆయన మనను దూరముగా ఉంచక స్నేహితులని పిలిచాడు. మనతో ఆయన సంభాషిస్తున్నాడు ప్రతినిత్యం. అలాగే మనను ఏర్పరచుకుని ఆయన తండ్రి రాజ్యంలో మనందరం కూడా ఉండాలి అనేది ప్రభు యొక్క ఉద్దేశం. ఇక్కడ మనం గమనించవలసిన సత్యం ఏమిటంటే, తండ్రి రాజ్యము యేసు ప్రభు రాజ్యం వేరుగా లేదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఏకరీతిగా ఉన్నారు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనగా సర్వకాల సర్వావస్థలలోనూ ఆయన ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయనలో ఎలాంటి గమనాగమనములో కలిగేటువంటి ఎలాంటి ఛాయ కూడా లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయనలో ఫలించే వారిగా మనం ఉండాలని కోరడాన్ని మనం ఇక్కడ చూస్తాం. ఎందుకు ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు? అలాగే ఇక్కడ శిష్యులు అంటే కేవలం 15, 12 మంది అని కాదు. శిష్యులు అనగా ప్రభువును వెంబడించేవారు. అనగా నీవు, నేను, మనందరం కూడా ఫలించి వృద్ధి పొందేవారిగా ఉండడమే ప్రభు యొక్క ఉద్దేశం.
అది నిజమైన పండుగ మన జీవితంలో, నిజమైన ఆశీర్వాదం అది. ఆత్మఫలం ఫలించాలి. ఆత్మఫలములో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని కూడా మనం అనుభవించిన వారికి ఉండాలి. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉంటకును, మన ఫలము నిలిచి ఉండాలి అంటే మనము దీవించబడిన వారిగా ఉండడం, అది లెక్కించబడిన స్థితిలో ఉండడం. ఇది ప్రాముఖ్యమైన విషయంగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. క్రీస్తు యేసులో ఫలించేటువంటి ఆశీర్వాదకరమైన స్థితి కొరకై ప్రభు మనను ఏర్పరచుకున్నారు. ఆ సంగతిని జ్ఞాపకం పెట్టుకుంటూ క్రీస్తు యేసు యొక్క రక్తంలో కడుగుబడిన వారిగా, ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన వారిగా, ఆత్మతో నింపబడినటువంటి వారిగా, ఆత్మఫలం ఫలించేటువంటి వారిగా ఉండడానికి ప్రభు సహాయం చేసి నడిపించునుగాక. ఎవరైతే ప్రేమలో వృద్ధి చెందారో, ఎవరైతే క్షమాపణలో వృద్ధి చెందారో, ఎవరైతే ప్రభు కొరకై ఇదిగో తమ జీవితాన్ని అర్పించుకోవడానికి ఇష్టపడ్డారో వారి జీవితము ఫలవంతమైన జీవితము. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా, ప్రభువా నేను ఆత్మీయంగా ఇంకను ఫలించాలి, నేను నా కుటుంబం ఇంకా ఫలించాలి, దాని కొరకై ప్రతినిత్యం కూడా మమ్మల్ని సరిచేయమని ప్రభువుకు అప్పగించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రభు మీకు పరిపూర్ణమైన నీతి ఫలములను, ఆ వృద్ధిని అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడయుండును గాక. ఆమేన్. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.